భూమి మీద జీవిస్తున్న మనుషులమైన మనం ఈ లోకంలో మన జీవితం శాశ్వతం కాదని మనం నమ్ముతూ ఉంటాం. ఈ లోకం ఎవరికి శాశ్వతం కాదని కొన్నిసార్లు చలోక్తిగా కూడా మనం మాట్లాడుతూ ఉంటాం. అయితే ఈ లోకం మీద మనం ఎవరం కూడా శాశ్వతం కాదు అని అంటే ఈ లోకం కాక మరొక లోకం ఉందని మనం నమ్ముతూనే ఉంటాం. అయితే ఈ లోకాన్ని విడిచిపెట్టిన మనం, అనగా ఈ లోకాన్ని విడిచిపెట్టి మరణించేటువంటి మనం ఏమవుతున్నాం? మరణించిన తర్వాత మనం ఎక్కడికి వెళ్తున్నాం? ఈ ప్రశ్న చాలా సందర్భాల్లో చాలామంది ఆయా సందర్భాల్లో వారికి వారు ప్రశ్నించుకుని ఉంటారు, లేదా మరెవరికైనా ఈ ప్రశ్న వేసి ఉంటారు. అయితే ఈ ప్రశ్నకి సమాధానం ఒక్కొక్కరి దగ్గర నుంచి ఒక్కొక్కలా వస్తూ ఉంటుంది. కొన్ని సందర్భాల్లో కొంతమంది ఏమంటారంటే చనిపోయిన తర్వాత పునర్జన్మ ఉందని నమ్ముతుంటారు. కొంతమంది ఏమంటారంటే మనం చేసిన క్రియలను బట్టి మనం దెయ్యాలుగా మారుతాం అంటారు. కొంతమంది ఏమని నమ్ముతూ ఉంటారంటే తాత్కాలిక నరక శిక్ష ఉంది, మనం చేసిన పాపాలకి ఆ శిక్షను మనం పొందుతూ ఉంటాం, ఆ శిక్షలో నుండి మనము తప్పించుకుని పవిత్రులై మరలా తిరిగి మంచి లోకంలో కలిసిపోతామని కొంతమంది ఉంటుంటారు. కొంతమంది ఏమంటారంటే మరణించిన తర్వాత మనం ఏమవుతామో తెలియదు, అంతరించిపోతాం, ఏమవుతామో ఎవరికి తెలియదు అని అంటుంటారు. అయితే ఈ ప్రశ్న ఎలాగనో నిలిచిపోతూ ఉంటుంది, మరణించిన తర్వాత మనం ఎక్కడికి వెళతాం? ఈ మాటలు, ఈ అభిప్రాయాలు ఇవన్నీ కూడా ఆయా వ్యక్తులకు చెందినవే తప్ప వాస్తవం దాని గురించిన సమాధానం మనం చెప్పడానికి గాను మానవ జ్ఞానం సరిపోదు. ఎందుకనంటే మానవుడు ఈ లోకానికి సంబంధించిన వాడే కానీ ఈ లోకం ద్వారా జన్మించిన వాడు కాదు. మానవుని యొక్క జన్మకు కారణం ఆ సృష్టికర్త అనే దేవుడు అంటున్న సంగతి ఇక్కడ మనం గుర్తించాలి. దేవుడు అని అనగా ఆయన ఈ లోకానికి చెందినవాడు కాదు. మానవుడు ఈ లోకానికి చెందినవాడైతే దేవుడు ఈ లోకానికి కాక మరొక లోకం అనగా పరలోకానికి చెందినవాడు. అనేక సందర్భాల్లో మనము బైబిల్ గ్రంథంలో చూడగలుగుతాం దేవుడు పరలోకమందు నివాసి అనేటువంటి సంగతి. ఈ పరలోకమందు ఉన్నటువంటి దేవుడే ఏ రూపంలో ఉన్నాడంటే ఆయన ఆత్మస్వరూపిగా ఉన్నాడు. ఆలోచన చేసినట్లయితే ఈ ఆత్మస్వరూపమైనటువంటి దేవుడు శరీర సంబంధమైనటువంటి మానవుని గురించి ఆలోచన చేస్తూ ఈ మానవుని యొక్క నిర్మాణం గురించి ఆలోచన చేస్తే ఆత్మ సంబంధమైన దేవుడే మానవుణ్ణి శరీరరీతిగా నిర్మించాడు. చూస్తున్నటువంటి మానవుడు రెండు భాగాలను కలిగి ఉన్నవాడు. ఒక భాగం శరీరం అయితే మరొక భాగం అంతర్యం. ప్రసంగి గ్రంథం 12వ అధ్యాయం 7వ వచనం కనుక మనం చూసినట్లయితే, మన్ను అనేది వెనుకటి వలనే మరలా భూమికి చేరును, ఆత్మ దాన్ని దయచేసిన దేవుని వద్దకు మరలా పోవును అన్నాడు. ఇక్కడ రెండు విషయాలు మనం చూసినప్పుడు మన్ను అనేది అనగా మంటిలో తీయబడినది మరలా భూమికి చేరుతుంది, అనగా శరీరము భూమిలోనికి చేరుతుందని అదే రీతిగా అయినా సరే, అయితే ఈ శరీరము లోపల ఉన్నటువంటి ఆత్మ దాన్ని దయచేసిన దేవుని వద్దకు వెళుతుంది అని చెప్పినప్పుడే మానవుడి లోకంలో సృష్టించబడడానికి గాను దేవుని యొక్క ప్రవేశం ఇక్కడ మనకు స్పష్టంగా కనబడుతుంది. హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 9వ వచనం మనం చూసినప్పుడు, వారి యందు భయభక్తులు కలిగి ఉంటిమి, అట్లయితే ఆత్మలకు తండ్రి అయిన వానికి మరీ ఎక్కువగా లోబడి బ్రతుకువలెను కదా అన్నాడు. అనగా మానవుల లోపల ఉన్నటువంటి ఆత్మ, అనేకమైన మానవుల గురించి మనం ఆలోచన చేస్తే ఈ ఆత్మలన్నింటికి కూడా తండ్రి ఉన్నాడు. ఆయన పరలోకమందున్నటువంటి దేవుడు. ఆయన ద్వారానే మనందరం కూడా ఈ లోకంలో నిర్మించబడ్డాం. ఆది కాండము 2వ అధ్యాయము 7వ వచనం నుండి మనం చూసినట్లయితే అక్కడ మానవుడు నిర్మించబడినటువంటి క్రమం మనకు ఎంతగానో స్పష్టం కనబడుతుంది. మనం ఆది కాండము 1వ అధ్యాయము 26వ వచనం చూసినప్పుడు దేవుడు ఇలాగను మాట్లాడుతున్నాడు. దేవుడు మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదుము, వారు సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, పశువులను, సమస్త భూమిని, భూమి మీద పాకు ప్రతి జంతువును ఏలుదురుగాకని పలికాడు. ఇక్కడ దేవుడు మాట్లాడుతున్న సందర్భం మన స్వరూపం అన్నప్పుడు దేవుని స్వరూపం ఏంటి? దేవుని స్వరూపం మనం చూసినప్పుడు మానవుడు శరీరీతిగా నిర్మించబడినప్పుడు ఈ మానవులో ఉన్నటువంటి ఆత్మ దేవుని యొద్దకు వెళ్ళిపోతుంది అని అన్నప్పుడు దేవుని స్వరూపము ఆత్మ స్వరూపం సంగతి మనం గుర్తించాలి. మానవుడి యొక్క ఆ ఆత్మ, మానవుడు ఏమైతే ఆత్మను కలిగి ఉన్నాడో అది దేవుని యొద్ద నుండి అనుగ్రహించబడింది. ఆది కాండము 2వ అధ్యాయం 7వ వచనం మనం చూసినప్పుడు నేలమంటి నుండి నరుని నిర్మించి వారి నాసికారంధ్రములో జీవవాయువునుదగా నరుడు జీవించు ఆత్మయ్యాడు. ఆ ఆత్మను ఎవరు అనుగ్రహించారు? దేవుడే అనుగ్రహించాడు. అలాగనే కొరింథీయులకు రాసిన పత్రిక 2వ పత్రిక 5వ అధ్యాయము మొదటి వచనం మనం చూసినప్పుడు, భూమి మీద మన గుడారమైన ఈ నివాసము శిథిలమైపోయినను చేతి పనిగాక దేవుని చేత కట్టబడినదియు నిత్యమైనదియునైన నివాసము పరలోకమందు మనకున్నది అని అన్నాడు. అనగా దేవుని చేత కట్టబడినటువంటి ఆ ఆత్మ అది నిత్యమైంది అటువంటి సంగతి ఇక్కడ తెలియజేస్తున్నాడు. అలాగనే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయం 54 వచనం చూసినప్పుడు ఈ క్షయమనేది అక్షయతను ధరించుకున్నప్పుడు, ఈ మర్త్యమనేది అమర్త్యతను ధరించుకున్నప్పుడు అని అంటున్నాడు. అనగా క్షయమైపోయేటువంటి ఈ శరీరము అక్షయత, మర్త్యమైపోయి అనగా నాశనం అయిపోయినటువంటి ఈ శరీరము అమర్త్యతను సంపాదించుకోవడం. అనగా రెండు విభిన్నమైనటువంటి స్థానాలు లేదా విభిన్నమైనటువంటి స్థితులు ఇక్కడ స్పష్టంగా మాట్లాడుతూ మనం చూడగలుగుతున్నాం. కనుక మానవుని యొక్క నిర్మాణ క్రమం మనం చూసినప్పుడు దేవుడు ఎలాగ నిర్మించాడు అంటే నేలమంటి నుండి నరుని నిర్మించాడు. అయితే ఆ నరునిలో, ఆ భౌతిక దేహంలో దేవుని యొక్క ఆత్మను ఉంచడం జరిగింది. ఇది దేవుని ద్వారా అనుగ్రహించబడింది. దేవుడు ఆత్మ ఉన్నాడు అన్న సంగతి మనకు కనబడుతుంది. యోహాను సువార్త 4వ అధ్యాయము 24 వచనం మనం చూసినప్పుడు దేవుడు ఆత్మ కనుక ఆయన ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలని ఉంది. దేవుడు ఆత్మ, ఆత్మ అనగా ఆరాధనకు అర్హమైనటువంటి స్థానం. మనం చూసినప్పుడు లూకా సువార్త 10వ అధ్యాయం 27వ వచనంలో అతడు నీ దేవుడైన ప్రభువును నీ పూర్ణ హృదయంతోనూ నీ పూర్ణ ఆత్మతోనూ నీ పూర్ణ శక్తితోనూ నీ పూర్ణ వివేకంతోనూ ప్రేమించాలని అన్నప్పుడు అక్కడ తెలియజేస్తున్న మాట ఏంటంటే, ఆరాధనకు పాత్ర ఏంటంటే ఆ ఆత్మస్వరూపమైన దేవుణ్ణి మనం స్తుతించాలి. ఎందుకనంటే ఆ ఆత్మస్వరూపమైన దేవుడే ఈ లోకంలో జీవిస్తున్న ఈ భౌతిక మంటి ఘటమైనటువంటి నీకు నాకు కూడా జీవించేటువంటి ఆత్మను అనుగ్రహించడం జరిగింది. అయితే ఈ జీవించే ఆత్మ ఎంతకాలం జీవిస్తుంది? ఈ మనిషి యొక్క భౌతికాయం ఎంతకాలం ఈ భూమి మీద ఉంటుంది? ఇది కొద్ది కాలం ఉండి ఆ తర్వాత ఇది ముగిసిపోతున్న సంగతి మనం ఇందాక కొరింథీయులకు రాసిన పత్రిక 2వ పత్రిక 5వ అధ్యాయము మొదటి వచనం మనం చూసాం కదా, ఇది శిథిలమైపోద్దని. అయితే జ్ఞానైన సొలొమోను తన గ్రంథంలో తెలియజేస్తున్న మాట మనం చూద్దాం. ప్రసంగి గ్రంథం 12వ అధ్యాయము మొదటి నుంచి 5 వచనాలు మనం చూస్తే, దుర్దినములు రాకముందే అని చెబుతూ కింద మాట్లాడుతూ ఆయన తెలియజేస్తున్న సంగతి మనం ఆలోచన చేస్తే ఇక్కడ అన్నాడంటే, రాబోతున్న కాలములో వయసు ఉడిగిపోయి మనిషి బలహీనుడయి చనిపోయే స్థితికి చేరతాడు అని. ఏమనంటే ఇక్కడ తెలియజేస్తున్నాడు 3వ వచనంలో, ఆ దినమున ఇంటి కావలి వారు వణుకుదురు, బలిష్ఠులు వంగుదురు, విసరువారు కొద్దిమంది ఒకటి చేత పని చాలించుకుందురు, కిటికీలో గుండా చూచువారు కానలేకుందురు, తిరుగడు రాళ్ల ధ్వని తగ్గిపోవును, వీధి తలుపులు మూయబడును, పిట్ట యొక్క కూతకు ఒకడు లేచును, సంగీతము చేయు స్త్రీలు నాదము చేయు వారందరూ నిశ్శబ్దముగా ఉందురు అనేటువంటి మాట కనబడుతుంది. అనగా ఈ బలిష్ఠుడైనటువంటి వ్యక్తి కొంతకాలం తర్వాత వంగిపోతాడు. ఎంతో కష్టపడి పనిచేసే వ్యక్తి బలహీనులైపోతాడు. ఎంతో దూరం నడవగలిగినటువంటి వ్యక్తి నడవలేని పరిస్థితులు ఉంటాడు. ఎంతో ఆ దృష్టితో చూడగలుగుతున్న వ్యక్తి ఆ దృష్టి మాంద్యాన్ని పొందుతాడు. లేదా బలము కలిగినటువంటి వ్యక్తి బలహీనతను పొందుతూ ఉంటాడు. ఎందుకని ఇలా జరుగుతుంది అని అంటే ఇక్కడ చెప్తున్నాడు 5వ వచనం చివరి భాగాలు అంటాడు, ఎలానగా ఒకడు తన నిత్యమైన ఉనికి పట్టునకు పోవచ్చున్నాడు, వాని నిమిత్తము ప్రలాపించి వారు వీధులలో తిరుగుదురు అని అంటున్నాడు. ఆయన నిత్యమైన ఉనికి వెళ్ళిపోతున్నాడు. అనగా ఈ లోకము శాశ్వతం కాదని మనం ఆరంభంలోనే మనం చూసాం. ఈ అశాశ్వతమైన లోకం నుండి శాశ్వతమైన లోకంలోనికి వెళ్ళిపోతాం అన్నటువంటి సంగతిని జ్ఞానం సొలొమోను తెలియజేస్తున్నాడు. అలాగే రెండవదిగా మనం చూసినప్పుడు కీర్తనల గ్రంథం 90వ కీర్తన 10వ చరణంలో మనం చూస్తే ఇక్కడ మోషే తన కీర్తన తెలియజేస్తున్నాడు. మా ఆయుష్కాలము 70 సంవత్సరములు, అధిక బలము నీడల 8 సంవత్సరములను ఆయనను వాటి వైభవము ఆయాసమే దుఃఖమే, అది త్వరగా గతించును, మేము ఎగిరిపోదుము అని అన్నాడు. జాగ్రత్తగా ఆలోచించేయండి, మేము ఎగిరిపోదుము అనగా ఈ లోకంలో మేము ఎంత మాత్రం ఉండం, ఇక్కడి నుంచి మేము బయటకు వెళ్ళిపోయే పరిస్థితి. ఇక్కడ ఇది శాశ్వతం కాదు, ఇక్కడ స్థిరం కాదు, ఇక్కడ మేము కోరుకున్నది నిత్యం ఉండేది కాదు, ఇది తాత్కాలికము, ఇక్కడే అన్ని రకాల ఇబ్బందులు అటువంటి సంగతిని మోషే తెలియజేస్తున్నాడు. అలాగనే ఆది కాండము 35వ అధ్యాయం 18వ వచనం మనం చూస్తే, ఆమె మృతి పొందను, ప్రాణము పోవుచుండగా ఆమె అతని పేరు బెనోని అనెను. అతని తండ్రి అతనికి బెన్యామీను అని పేరు పెట్టెను. ఈ మాటలు ఆలోచన చేస్తున్నప్పుడు యాకోబు తన భార్యను కోల్పోచుండగా ఒక మాట కనబడుతుంది ఇక్కడ, ప్రాణము పోవుచుండగా. అనగా ఈ దేహంలో ఉన్నటువంటి ఈ ప్రాణము, అనగా ఈ జీవించు ఆత్మ అనేటువంటి ఈ మానవులో నుండి ప్రాణము తొలగిపోద్ది అన్నటువంటి సంగతి ఇక్కడ మనకి కనబడుతుంది. అనగా ఇక్కడి నుంచి వేరైపోతుంది. ఎప్పుడైతే మరణము మనకి సంభవిస్తుందో, ఓ వ్యక్తికి సంభవిస్తుందో, ఈ సంభవించినటువంటి పరిస్థితిలో మానవుడిలో నుండి రెండు భాగాలు, అనగా శరీరము నేలలోకి పోతుంది, ప్రాణం పోయినప్పుడు ఆత్మ దేవుని వద్దకు వెళ్ళిపోతున్న సంగతి జరుగుతుంది. ఇదే ఇక్కడ తెలియజేస్తున్నాడు. అలాగనే ఈ మాటను మరింత స్పష్టంగా మనం అర్థం చేసుకోవడానికి యాకోబు పత్రిక 2వ అధ్యాయం 26 వచనం మనం చూస్తే, ప్రాణము లేని శరీరం ఎలాగ మృతమో అలాగే క్రియలు లేని విశ్వాసము మృతము అని అన్నాడు. ప్రాణము లేని శరీరము అని అన్నాడు. చాలా సందర్భాల్లో చనిపోయిన తర్వాత ఆ దేహానికి విలువ లేనట్టుగా మనం మాట్లాడుతుంటాం. ఎందుకంటే ప్రాణము లేదు కనుక ఆ వ్యక్తి అని మాట్లాడడం, ఆ దేహము ఆ బాడీ అంటూ ఉంటాం. ఒక శరీరంగా లేదంటే ఒక వస్తువుగానే చూస్తాం, కానీ ఒక మనిషిగా మనం చూడం. ఎందుకంటే అందులో ప్రాణము లేదు కనుక. కొరింథీయులకు రాసిన పత్రికలో చెప్పబడుతున్న మాటను మరొకసారి చూద్దాం. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక 5వ అధ్యాయం మొదటి వచనంలో అంటాడు కదా, భూమి మీద మన గుడారమైన ఈ నివాసము శిథిలమైపోద్ది, ఇది శిథిలమైపోతుంది, ఇది మన్నైనది మరలా మంటికి వెళ్ళిపోద్ది. అయితే దేవుని చేత కట్టబడింది ఒకటి ఉందంటండి. దేవుని చేత కట్టబడినటువంటి ఒక నివాసం ఉందంట, అది పరలోకం ఉందంట. అంటే ఇప్పుడు మనం కలిగి ఉన్నటువంటి ఈ నివాసము, ఈ భౌతికాయము శిథిలమైపోతుంది. అయితే నిత్యమైనటువంటి నివాసము దేవుని యొద్ద ఉంది అటువంటి సంగతి మనం గుర్తించాలి. ఎందుకంటే ఈ లోకము ఎవరికి శాశ్వతము కాదు. కొరింథీయులకు రాసిన పత్రికలోనే ఈ రెండో పత్రిక 5వ అధ్యాయము 4వ వచనం మనం చూస్తే, ఇది తీసివేయవలని కాదు కానీ మర్త్యమైనది జీవము చేత మృంగివేయబడినట్లు ఆ నివాసము దీనిపై ధరించుకొనగోరుచున్నాము అని అన్నాడు. అంటే మనం అకస్మాత్తుగా ఇక్కడి నుంచి తొలగించబడాలని కాదు, కానీ అది అనుగ్రహించబడేటువంటి సమయం వచ్చేసరికి దాన్ని పొందాలన్నటువంటి మనం నిరీక్షణతో ఉండాలంటే సంగతి ఇక్కడ తెలియజేస్తున్నాడు. జాగ్రత్తగా మనం ఆలోచన చేద్దాం. ఇక్కడ ఏమంటున్నాడంటే శరీరము గుడారంతో పోలుస్తున్నాడు. అనగా ఈ మనం వేసుకునేటువంటి గుడారం గురించి ఆలోచన చేస్తున్నాం. ఈ గుడారం వేసుకున్నప్పుడు ఇది తాత్కాలికమైనటువంటి నివాస స్థలం ఎలాగో ఈ శరీరము కూడా తాత్కాలికమైనటువంటి నివాస స్థలం అనే సంగతి తెలియజేస్తున్నాడు. అయితే పునరుద్ధానమైనటువంటి శరీరం అయితే అది పరలోకమందుంది, అది నిత్యమైనది అన్నాడు. అనగా ఈ శరీరము మంటిలో కలిసిపోతుంది, ఎందుకంటే ఇది మంటిలో నుండి తీయబడింది. అయితే దేవుడు అనుగ్రహించేది మాత్రం నిత్యమైనదిగా ఉంటుందన్న సంగతి ఇక్కడ తెలియజేస్తున్నాడు. అయితే ఇక్కడ ఒక విషయాన్ని మనం గమనించాలి. యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చినప్పుడు ఆయన తెలియజేస్తున్న మాటలు మనం కొన్ని స్పష్టంగా ఆలోచన చేద్దాం. మత్తయి రాసిన సువార్త 16వ అధ్యాయం 18వ వచనంలో, యేసుక్రీస్తు ప్రభు పేతురు ఎదురు నిలబడి ఇలాగ అంటున్నాడు, మరియు నీవు పేతురువు, ఈ బండ మీద నా సంఘమును కట్టుదును, పాతాళలోక ద్వారములు దాని ఎదుట నిలువ నేరవని నీతో చెప్పుచున్నాను అన్నాడు. ఇక్కడ పాతాళము అన్నటువంటి మాట కొన్ని తర్జుమాల్లో నరకము అని తర్జుమా చేయబడింది. అయితే వాస్తవానికి ఇది నరకమా పాతాళ లోకమా అన్నటువంటి మనం ఒకవేళ దీని గురించి ఆలోచన చేసినట్లయితే అక్కడ జాగ్రత్తగా మనం సందర్భానుసారంగా మనం గమనించినట్లయితే సరైనటువంటి తర్జుమానం మనం గమనిస్తే అది పాతాళ లోకము అనగా చనిపోయిన వారు మృతుల లోకము, లేదా చనిపోయిన వారు ఉండేటువంటి లోకం అటువంటి సంగతి. లేదా మరణించిన తర్వాత అనగా ఇప్పుడు ఉదాహరణకి నేను మరణించాను అనుకోండి, నేను మరణించిన తర్వాత నా దేహము భూమిలోకి వెళ్ళిపోతుంది, నా ఆత్మ అయితే మాత్రం ఆ మృతుల లోకంలోనికి వెళుతుంది. ఈ మాటని మరింత స్పష్టంగా మనం అర్థం చేసుకోవడానికి అపోస్తలుడైన పేతురు అపోస్తల కార్యంలో పెంతెకోస్తు పండుగ దినాన్ని తెలియజేస్తున్న మాటలు మనం ఒకసారి చూద్దాం. అపోస్తల కార్యము 2వ అధ్యాయము 31వ వచనం మనం చూస్తే అక్కడ క్రీస్తు గురించి మాట్లాడుతూ పేతురు అంటున్నాడు, క్రీస్తు పాతాళంలో విడుబడలేదనియు ఆయన శరీరము కుళ్ళిపోలేదనియు దావీదు ముందుగా తెలుసుకునేనన్నాడు. ఇక్కడ జాగ్రత్త మనం గమనించినట్లయితే పాతాళంలో విడువబడలేదన్నాడు. అయితే ఇక్కడ పాతాళం అనే మాట మరలా నరకమని కొన్ని చోట్ల తర్జుమా చేయబడింది. దీన్ని బట్టి ఆలోచన చేస్తే ఆయన చనిపోయిన వెంటనే నరకంలోనికి వెళ్ళాడని అనుకోవడానికి తాత్పర్యం ఉంది. అయితే ఒక విషయం మాత్రం మర్చిపోకూడదు. లూకా సువార్త 23వ అధ్యాయము 43వ వచనం మనం జాగ్రత్తగా గమనిస్తే అక్కడ యేసుక్రీస్తు స్వయాన ఆయన తెలియజేస్తున్న మాటలు చూద్దాం. అందుకు ఆయన కుడివైపునటువంటి దొంగతో అంటున్నాడు, వానితో నేడు నీవు నాతో కూడా పరదేశంలో ఉందవని నిశ్చయముగా చెప్పుచున్నానన్ను. జాగ్రత్తగా మనం ఆలోచన చేస్తే క్రీస్తు ప్రభువు ఆయన మరణించిన తర్వాత ఆయన ఎక్కడికి వెళ్ళాడు అని అంటే మరి ఇక్కడ పాతాళములు అన్నటువంటి మాట మనకు కనబడుతుంది. అయితే ఇక్కడ ప్రభు స్వయాన తెలియజేస్తున్న మాట మనం చూసినట్లయితే పరదేశంలోనికి వెళ్ళాడు అంటే సంగతి మనకు తెలియజేయబడుతుంది. అయితే దీన్ని మరింత మనం స్పష్టంగా అర్థం చేసుకోవడానికి బైబిల్ గ్రంథంలో జరిగినటువంటి ఒక చరిత్రను మనం జ్ఞాపకం చేసుకుందాం. లూకా సువార్త 16వ అధ్యాయంలో మనం చూస్తే అక్కడ మనకు ఒక చక్కని ఉదాహరణ మనకు కనబడుతుంది. ఇది ఒక ఉపమానం కాదు కానీ ఒక చరిత్రగా మనం గుర్తించడానికి అవకాశం ఉంది. ఎందుకంటే ఇక్కడ వ్యక్తుల పేర్లు ప్రస్తావించబడ్డాయి మరియు ఇక్కడ అబ్రహాము యొక్క పేరును ప్రస్తావించబడి ఇది జరిగిన సంఘటనగా క్రీస్తు ప్రభు బోధించినట్టుగా మనకి కనబడుతుంది. ఒక ధనవంతుడు ఉన్నాడు. అతడు చాలా ధనవంతుడిగా జీవిస్తూ ధర్మశాస్త్రంకు విధేయుడు కాకుండా జీవిస్తున్నాడు. అదే సమయంలో అతనితో పాటుగా ఒక పేదవాడు కూడా ఉన్నాడు. ఆ పేదవాడు ఆ ధనవంతుని యొక్క బల్ల మీద నుంచి పడుతున్నట్టు రొట్టె ముక్కలను తింటూ ఆకలి తీర్చుకుంటున్నాడు. అయితే ఇద్దరు కూడా చనిపోయినటువంటి సందర్భం వచ్చింది. ఇక్కడ 22వ వచనంలో అంటున్నాడు, ఆ దరిద్రుడు చనిపోయి దేవదూతల చేత అబ్రహాము రొమ్మును ఆనుకుంటూ కొనిపోబడిను, ధనవంతుడు కూడా చనిపోయి పాతిపెట్టబడిన అన్నాడు.
ఇద్దరూ చనిపోయారు. జాగ్రత్త మనం ఆలోచిద్దాం, చనిపోయిన తర్వాత వారు ఎక్కడికి వెళ్ళారండి? మనం చూసినప్పుడైతే ఇందాక దావీదు ప్రవచించాడు యేసుక్రీస్తు గురించి, యేసుక్రీస్తు ప్రభు పాతాళంలో విడువబడలేదని. కొన్ని చోట్ల అది నరకమని ఉంది కొన్ని తర్జుమాలో. అయితే ఎక్కడకు వారు వెళ్ళారన్న సంగతి మనం అర్థం చేసుకోవడానికి క్రీస్తు ప్రభు యొక్క మాటలు మనం చూస్తే నిశ్చయముగా నువ్వు నాతో పాటుగా పరదేశంలో ఉంటావని ఆయనే సెలవిచ్చారు. అయితే దాన్ని ఆనుకుని మరింత బలపరచుకోవడానికి గాను జరిగిన వాస్తవ సందర్భాన్ని మనం చూస్తే లూకా సువార్త 16వ అధ్యాయంలో ఈ ధనవంతుడు చనిపోయాడు, అలాగనే లాజరు కూడా చనిపోయాడు. అయితే ధనవంతుడు చనిపోయి పాతిపెట్టబడ్డాడు. లాజరు చనిపోయిన తర్వాత అతడు అబ్రాహాము రొమ్మును ఆనుకుంటకు దేవదూతల చేత కొనిపోబడినట్టుగా మనం చూడగలుగుతున్నాం. ఈ మాటలు జాగ్రత్తగా మనం ఆలోచన చేస్తే చనిపోయిన వారు ఇరువురు కూడా ఒకే లోకంలో ఉన్నారు. చనిపోయిన తర్వాత రెండు వేరు వేరు లోకాల్లో ఉన్నారు. ఎలాంటి లోకంలో ఉన్నారు? ఒకసారి అబ్రహాం సంగతి చూద్దాం, ఒకసారి ధనవంతుని యొక్క సంగతి చూద్దాం. ధనవంతుడు ఏమన్నాడంటే జాగ్రత్తగా మనం ఆలోచించి 22వ వచనంలో వారిద్దరు చనిపోయినట్టుగా మనం చూస్తున్నాం. 23వ వచనంలో అప్పుడు అతడు పాతాళంలో బాధపడుచు కన్నులెత్తి దూరం నుండి అబ్రహామును అతని రొమ్మున ఆనుకునిన్న లాజరును చూచి. బతికున్నప్పుడు లోకంలో ఇద్దరు ఒకే లోకంలో ఉన్నారు. అయితే చనిపోయిన తర్వాత ఇద్దరు వేరు వేరు లోకంలో ఉన్నారు. ఒకరు యాతన పడుతున్నారు, ఒకరు బాధపడుతున్నారు, దూరంలో ఉండి కన్నులెత్తి చూస్తున్నారు. చనిపోయిన తర్వాత వారు ఏమవుతారన్న సంగతి ఇక్కడ స్పష్టంగా కనబడుతుంది. పరదేశంలో ఉంటాడని ప్రభువు తెలియజేశాడే. అయితే పరదేశంలో ఉండే పరిస్థితి మరియు పాతాళంలో ఉండే పరిస్థితి ఏంటన్న సంగతి ఇక్కడ తెలియజేస్తున్నాడు. 24 వచనంలో ఈ ధనవంతుడు మాట్లాడుతున్నాడు, తండ్రి అయిన అబ్రహామా, నా యందు కనికరపడి తన వేలి కొనను నీళ్ల ముంచి నా నాలుకను చల్లార్చుటకు లాజరును పంపుము, నేను ఇక్కడ యాతన పడుతున్నాను ఈ అగ్ని జ్వాలలు అంటున్నాడు. అంటే ఈ రెండు రకాల ప్రదేశాల్లో మనం చూస్తే ఓ ప్రదేశంలో ఉన్నటువంటి ధనవంతుడే అగ్ని జ్వాలలో యాతన పడుతున్నట్టుగా మనం చూస్తున్నాం. మరి అబ్రహాం రొమ్మును అనుకున్నటువంటి మరి పేదవాడైనటువంటి లాజరు ఎలా ఉన్నాడు? 25 వచనం అన్నాడు, అందుకు అబ్రహాము కుమారుడా, నీవు నీ జీవితకాలముందు నీకు ఇష్టమైన సుఖం అనుభవించితివి, అలాగనే లాజరు కష్టం అనుభవించిన జ్ఞాపకం చేసుకునుము. ఇప్పుడైతే వాడు ఇక్కడ నెమ్మది పొందుచున్నాడు, నీవు యాతన పడుచున్నావు. రెండు రకాల ప్రదేశాలు, రెండు రకాల ప్రదేశాలు. ఎలాంటి ప్రదేశంలో ఒకరు నెమ్మది పొందుతున్నారు. అబ్రహాము రొమ్మును అనుకున్నటువంటి ఈ పేదవాడు, ఈ లాజరు అనగా దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు ఎక్కడున్నాడు? నెమ్మది పొందుతున్నాడు. అయితే దేవునికి వ్యతిరేకంగా తనకిష్టమైనట్టుగా జీవించినట్టు ఈ ధనవంతుడు మాత్రం యాతన పడుతున్నట్టుగా మనం చూస్తున్నాం. అంతేకాదు, ఆ రెండాట్లకి మధ్యలో అనగా ఇటు ఆ యాతన పడుతున్న ప్రదేశానికి అలాగనే పరదేశికి మధ్యలో గొప్ప అగాధం ఉంది. అక్కడ వారు ఇక్కడికి, ఇక్కడ వారు అక్కడికి వెళ్ళడానికి ఏమాత్రము అవకాశము లేదు. అనగా బ్రతికి ఉండగానే ఎవరైనా ఏమైనా నిర్ణయం చేయడానికి అవకాశం ఉంది, కానీ చనిపోయిన తర్వాత ఏ విధమైన నిర్ణయం చేయడానికి ఎవరికి అవకాశం ఉండదన్న సంగతి మనం గుర్తించవలసిన వారమై ఉన్నాం. కనుక ఈ అబ్రహాము రొమ్మును అనుకున్న వారు మృతుల లోకంలో ఉన్నటువంటి నీతిమంతులు, వారు తీర్పు కొరకు ఎదురు చూస్తున్నారు. ఎందుకనంటే మనం చూసినప్పుడు యేసుప్రభు అన్నాడు కదా, నిత్యముగా నువ్వు నాతో పాటుగా పరదేశంలో ఉంటావు అంటున్న సంగతి ఇక్కడైతే తెలియజేస్తున్నాడు. ఆ అబ్రహాము ఏమని అంటున్నాడంటే ఈ ధనవంతుడితో, నీకు ఇష్టం వచ్చినట్టు సుఖం అనుభవించుతీవి అని అన్నాడు. అనగా తనకిష్టం వచ్చినట్టుగా, దేవునికి ఇష్టం వచ్చినట్టు కాకుండా తనకిష్టం వచ్చినట్టుగా జీవించాడు కనుక అతను ఇప్పుడు కష్టపడుతున్నాడు, యాతన కర్మణ స్థానంలో ఉన్నాడు, అనగా తీర్పు కొరకు సిద్ధపడుతున్నట్టుగా ఇక్కడ మనకు కనబడుతుంది. కనుక ఈ రెండు విషయాలు మనం చూసినప్పుడు మొదటగా ఒక ప్రత్యేకమైన ప్రదేశం పరదేశం ఇక్కడ మనకు కనబడుతుంది. ఒక ఇష్టమైన వనం, అక్కడ ఎంతో సంతోషం, అక్కడ ఎంతో ఆనందం. ఎందుకంటే వారు విశ్రాంతి పొందుతున్నటువంటి స్థలముగా మనం చూస్తున్నాం. ప్రకటన గ్రంథంలో ఆ మాట చెప్పబడుతుంది, వారు తమ ప్రయాసములు మాని వారు విశ్రాంతి పొందుతున్నారు. నిజం, వారు తీర్పు కొరకు ఎదురు చూస్తున్నారు, అయితే వారు విశ్రాంతి పొందుతున్నారు సంగతి మనకు కనబడుతుంది. అయితే అగ్నిజ్వాలలో ఉన్న వారైతే తీర్పు కొరకు ఎదురు చూస్తూ ఆ యాత్రకమైన ప్రదేశంలో ఆ అగ్నిజ్వాలలో బాధపడుతూ యాతన పడుతున్నారు అన్న సంగతి ఇక్కడ మనకు కనబడుతుంది. ఈ మాటలు ఆలోచన చేసినప్పుడే మనకు అర్థమవుతున్న సంగతి ఏంటంటే, చివరికి దేవుడు దేవదూతల పాపం చేసినప్పుడు కూడా వారిని కూడా విడిచిపెట్టకుండా వారిని కూడా ఆ పాతాళ లోకంలో ఆ కటిక చీకటి గల బిలంలో తోసివేసి వారిని తీర్పు కోసం వారిని ఉంచినట్టు మనం చూస్తున్నాం. కనుక పరదేశంలో ఉన్నవారైనా ఈ యొక్క అగ్ని జ్వాలలు ఉన్నవారైనా వారు దేని కొరకు ఎదురు చూస్తున్నారంటే తీర్పు కొరకు ఎదురు చూస్తున్నారన్న సంగతి మనం గమనించాలి. చాలా సందర్భాల్లో మృతుల లోకం అంటే కొంతమంది ఏమనుకుంటారంటే ఆత్మ నిద్రిస్తున్న స్థానము అని అంటూ ఉంటారు. కొంతమంది ఏమంటారంటే చాలామంది చనిపోయిన తర్వాత వారు స్పృహలో ఉంటారంటారు. కానీ అబ్రహామును అలాగనే లాజరు యొక్క చరిత్ర మనం చూస్తే అక్కడ ఆ ధనవంతుడు ఈ లాజరు యొక్క చరిత్ర మనం చూసినప్పుడు అబ్రహాము సంభాషణ మనం చూస్తే అక్కడ మనకు స్పష్టంగా కనబడుతున్నాడు వారు సజీవంగా ఉన్నారు. అంటే స్పృహలో లేని ఆత్మలు అని మనం అనుకోవడానికి ఏమీ లేవు. ఇవి తీర్పు కోసం ఎదురు చూస్తున్న స్పృహలో లేని ఆత్మలని కొంతమంది అంటూ ఉంటారు, ఆత్మ నిద్రిస్తుంది అంటారు. కానీ బైబిల్ చెప్తున్న సత్యం ఏంటంటే ఆత్మ నిద్రించడం లేదు, ఆత్మలు సజీవంగా ఉన్నారు, వారు తీర్పు కొరకు ఎదురు చూస్తున్నారు. పరదేశంలో ఉన్న వారు నిత్యమైన తీర్పు పొందడానికి, అలాగనే ఈ కటిక చీకటి గల బిలము ఆ అగ్ని జ్వాలలు ఉన్నవారు వారు నరకం కొరకు ఎదురు చూస్తున్నారు మనం చూడగలుగుతున్నాం. కాబట్టి ప్రియ స్నేహితులారా, మనం గమనించవలసిన విషయం ఏంటంటే మనం బ్రతికి ఉండగానే ఈ సంగతిని గుర్తెరగవలసిన వారమై ఉన్నాం. ప్రసంగ గ్రంథం 9వ అధ్యాయం 5వ వచనం అంటున్నాడు, బ్రతికుండి వారు తాము చత్తురని ఎరుగుదురు. మర్చిపోకండి ఈ విషయం. కాబట్టి మనం అందరం కూడా ఈ లోకాన్ని విడిచిపెట్టవలసిన వారమై ఉన్నాం. అయితే దీని అందరం కూడా ఒక ముగింపు రాబోతుంది. ప్రభు దినము దొంగ వచ్చినట్లు వచ్చును, ఆ దినమున ఆకాశం మహాధ్వనితో గతించిపోను, పంచభూతములు మిక్కటమైన వేండ్రంతో లయమైపోను, భూమియు దాని మీద ఉన్న కృత్యములు కాలిపోవునని పేతురు తన పత్రిక 2వ పత్రిక 3వ అధ్యాయం 10వ వచనం తెలియజేస్తున్నాడు. అలాగనే ఆ కాలము ఆశ్చర్యపడుకుడి ఒక కాలం వచ్చున్నది, ఆ కాలంలో సమాధులు ఉన్న వారందరూ తమ ఆయన శబ్దం విని లేచి మేలు చేసిన వారు జీవ పునరుద్ధానమునకును, కీడు చేసిన వారు తీర్పు పునరుద్ధానంకు వచ్చారన్న సంగతి యోహాను సువార్త 5వ అధ్యాయం 28, 29 వచనం చెప్తున్నాడు. అంటే క్రీస్తు ప్రభు యొక్క రాకడలో పునరుద్ధానం జరగబోతుంది. అనగా మృతుల లోకంలో ఉన్నటువంటి ఆత్మలు పునరుద్ధానం పొంది తిరిగి తమ యొక్క శరీరాలతో కలిసిపోతుంటారు. అయితే పునరుద్ధానం పొందినటువంటి ఈ శరీరాల స్థితి మునుపటి శరీరాల స్థితిలాగా ఉండదు, వాటి వ్యత్యాసంగా ఉంటుంది. అదే కొరింథీయులకు రాసిన పత్రిక మొదటి పత్రిక 15:50 అంటున్నాడు, సహోదరులారా నేను చెప్పినది ఏమనగా రక్తమాంసములు దేవుని రాజ్యమును స్వతంత్రించుకునేరవు, క్షయత అక్షయతను స్వతంత్రించుకోదు. అనగా ఆ పునరుద్ధానం పొందినటువంటి శరీరాల పరిస్థితి వేరేగా ఉంటుంది. అదే ఇక్కడ తెలియజేస్తున్నాడు. మృతుల పునరుద్ధానం అలాగుండును, శరీరము క్షయమైనదిగా విత్తబడి అక్షయమైనదిగా లేపబడును, లేదా మహిమ హీనముగా విత్తబడి మహిమ గలదుగా లేపబడుతుంది, బలహీనమైనదిగా విత్తబడి బలమైనదిగా లేపబడుతున్న సంగతి ఇక్కడ మనకి కొరింథీయులకు రాసిన పత్రిక మొదటి పత్రిక 15 అధ్యాయంలో తెలియజేస్తున్నాడు. కనుక గత శరీరం కృషించిపోద్ది, శిథిలమైపోద్ది, మరణమునకు లోనవుద్ది. అలాగే నూతన శరీరం అయితే ఇది ఎప్పటికీ శిథిలమైపోదు. గత శరీరం అయితే ఎన్నిక లేనిది, మచ్చమైనది. నూతన శరీరం అయితే సుందరమైనది, సంతోషమైనది, పవిత్రమైనది. అలాగనే గత శరీరం అయితే అలసిపోతుంది, బలహీనమైనది. నూతన శరీరం అయితే బలమైనది, ఎన్నటికీ అలుపే ఉండదు ఆ శరీరానికి. అలాగనే గత శరీరము కేవలం భౌతిక దేహము అయితే నూతన శరీరం అయితే ఆత్మ సంబంధమైనది. దాని గురించి మాట్లాడుతున్నాడు. ఈ క్షయమైనది అక్షయతను ధరించుకున్నప్పుడు అన్నాడు, ఈ మత్స్యమైనది అమర్త్యతను ధరించుకున్నప్పుడు, అనగా ఈ శరీరం పునరుద్ధానం పొంది తిరిగి లేపబడి అక్షయమైనదిగా, అనగా ఎన్నటికీ నాశనం పొందనిదిగా ఈ శరీరం తిరిగి పునరుద్ధానంలో లేపబడుతున్న సంగతి తెలియజేస్తున్నాడు. అదే కొరింథీయులకు రాసిన పత్రిక మొదటి పత్రిక 15 అధ్యాయాలు అంటున్నాడు, ఓ మరణమా నీ విజయం ఎక్కడా, ఓ మరణమా నీ ముళ్ళెక్కడా అంటున్నాడు. కొరింథీయులకు రాసిన పత్రికలోనే మొదటి పత్రిక 15 అధ్యాయం 52 వచనంలో బోర మ్రోగును, అప్పుడు మృతులు అక్షయులుగా లేపబడుదురు, మనము మార్పు పొందుదుము. కనుక అందరూ కూడా ఇది గొప్ప పునరుద్ధానం. చనిపోయిన వారు తిరిగి లేపబడతారు. ఎవరు చివరికి ఏ లోకంలో ఉన్నా, పరదేశంలో ఉన్నప్పటికి కూడా, వారు యాతనకరమైన స్థలంలో ఉన్నప్పుడు కూడా వారందరూ కూడా సజీవుగా లేపబడతారు. చివరికి ఆ సమయానికి ప్రభు వచ్చేసరికి ఎవరైనా సజీవులుగా ఉన్నట్లయితే వారు కూడా లేపబడతారని సంగతి తెలియజేస్తున్నాడు. ఎందుకనంటే ప్రతి ఒక్కరూ కూడా ఈ మర్చిపోయినటువంటి శరీరాన్ని విడిచిపెట్టి అమర్త్యతను అనగా నిత్యతను అందరూ పొందవలసిన వారే ఉన్నారు. మత్తయి సువార్త 25 అధ్యాయం 32 వచనంలో అప్పుడు సమస్త జనులు ఆయన ఎదుట పోగు చేయబడుదురు, గొల్లవాడు మేకలను గొర్రెలను వేరుపరిచినట్లు ఆయన వారిని వేరుపరిచినప్పుడు, అనగా సమస్త ప్రజలు అనగా ఈ లోకంలో ఉన్న వారందరూ కూడా ఎందుకు నిలబడతారా అంటే అక్కడ గొప్ప తీర్పు జరగబోతుంది. రోమీయులకు రాసిన పత్రిక 14 అధ్యాయం 12 వచనంలో సమస్త జనులు దేవుని ఎదుట పోగు చేయబడుదురు అని వ్రాయబడినది. కనుక ప్రతి వాడు కూడా దేవునికి లెక్క అప్పగించడానికి కానీ నిలబడాలి. ఎందుకనంటే కొరింథీయులకు రాసిన పత్రికలో 2వ పత్రిక 5వ అధ్యాయం 10వ వచనంలో అంటాడు, సమస్త జనులు దేవుని ఎదుట పోగు చేయబడుదురు, తాను జరిగించిన క్రియ చొప్పున అవి మంచివైనా సరే చెడువైనా సరే దేవునితో జరిగించిన వాటి ఫలం ప్రతి వాడు పొందినట్లును క్రీస్తు న్యాయపీఠం ఎదుట ప్రత్యక్షం కావాలి. తీర్పు దినం జరగబోతుంది. ఇది విచారణ కాదండి, ఇది మనం కేవలం తీర్పు తీర్చబడ్డానికే, గొప్ప తీర్పు తీర్చబడుతుంది. దేవుడే ఆ తీర్పు ఎరిగి ఉన్నాడు, దేవుడే న్యాయాధిపతిగా ఉన్నాడు. ఆ తీర్పు అమలు చేయబడుతుంది. చాలా సందర్భాల్లో అనుకుంటాం తీర్పు అవసరమా అని అంటే, అవును తీర్పు అవసరం. అప్పటికే చనిపోయారు కదండి. మరి కొంతమంది మృతుల్లోకంలోనే ఒకళ్ళు పరదేశంలో ఉంటే ఒకళ్ళు కటిక చీకటి గల బెలుములో లేదా యాతన కర్మ స్థలంలో ఉంటారా అనుకుంటారేమో. కాదండి, అప్పటికి భూమి మీద ఇంకా సజీవంగా ఉన్నవారికి మరి తీర్పు జరగలేదు కదా. మరియు దేవుని చిత్తానుసారంగా నీతిమంతులు మహింపరచబడాలి కదా. అలాగనే దేవుడు నీతిమంతుల కొరకు దాచించిన ఆ యొక్క గొప్ప మహాపరలోకము, ఆ గొప్ప మహిమగల పరిస్థితి, ఆ నిత్యత్వం బయలుపరచబడాలి కదా. అంతేకాదు కడపటి శత్రువు అయినటువంటి ఆ మరణము అంతరించిపోవాలి కదా. అందుకే నా తీర్పు ఏర్పరచబడింది. కొరింథీయులకు రాసిన పత్రిక మొదటి పత్రిక 15:26 వచనంలో కడపటి నశింపజేయు శత్రువు మరణము అంతమయ్యేది ఎప్పుడే అంటే తీర్పు దినాన్ని జరుగుతుంది. కనుక అటు తర్వాత ఆయన సమస్తమైన ఆధిపత్యమును, సమస్తమైన అధికారమును, బలమును కొట్టివేసి తన తండ్రిని దేవునికి రాజ్యం అప్పగించును, అప్పుడు అంతం వచ్చునని కొరింథీయులకు రాసిన పత్రిక మొదటి పత్రిక 15 అధ్యాయము 24, 25 వచనంలో మనకు కనబడుతుంది. ఇక్కడ స్పష్టంగా మాట్లాడుతున్నాడు. ఎందుకనగా ఆయన తన శత్రువులందరినీ తన పాదములకు నుంచి వరకు ఆయన రాజ్య పరిపాలన చేయుచుండవలెను. కడపటి నశింపజేయు శత్రువు మరణము. ఆ మరణం తర్వాత అందరం ప్రవేశించింది నిత్యత్వంలోనికి. అదే మత్తయి సువార్త 25:46 వచనంలో అన్నాడు, వీరు నిత్య శిక్షకును నీతిమంతులు నిత్య జీవనకును పోదురు. నిత్య శిక్ష కనుక అది నిత్యత్వం, దానికి ముగింపు లేదు, ఎన్నటికీ అంతరింపు ఉండదు, అది ఎప్పటికీ ముగిసిపోదు, దానికి ఇంకా కాల వ్యవధి నిర్ణయించబడలేదు కనుక ఇక్కడ తెలియజేస్తున్నాడు. ప్రకటన గ్రంథం 21:8 వచనంలో ఏమన్నాడంటే, పిరికివారును, అవిశ్వాసులను, అసహ్యులను, నరహంతకులను, వ్యభిచారులను, మాంత్రికులను, విగ్రహారాధకులను, అబద్ధికులు అందరూ అగ్నిగంధకముతో మండుగుండములో పాల్పొందురు. ఇది రెండవ మరణము. మొదటి మరణం గురించి మాట్లాడతలేదు, రెండవ మరణం పునరుద్ధానం తర్వాత జరిగేటువంటి మరణం. అయితే ఎవరైతే నీతిమంతులుగా జీవిస్తారో వారి గురించి మాట్లాడితే ఏమనంటే, ఎవరైతే నీతిమంతులుగా జీవిస్తూ వారు ఇరుకు ద్వారమున ప్రవేశిస్తారో వారి గురించి, అనగా రక్షణ పొందిన వారి గురించి మాట్లాడుతున్నాడు. ఏమనంటే, ఇరుకు ద్వారం ప్రవేశించుడి, నాశనం పో ద్వారం వెడల్పును, ఆ దారి విశాలమైనది, దాని ద్వారా ప్రవేశించేవారు అనేకులు. నరకానికి వెళ్ళిపోయేవారు యొక్క పరిస్థితి మనం చూసినట్టయితే వారు అనేకులు ఉంటారు. అయితే ఎవరైతే దేవుని చిత్త ప్రకారం చేస్తూ ఉంటారో వారు ఇరుకు ద్వారం ప్రవేశించేవారు. వారు ప్రవేశించేటువంటి ఆ మార్గము ఇరుకైనది. అయితే వారు ప్రవేశించబోయేది జీవంలోనికి, అనగా నిత్య జీవంలోకి అన్న సంగతి ఇక్కడ మనం ఆలోచన చేయాలి. కాబట్టి ఈ సంగతులు గమనిస్తున్న మనందరం కూడా మనం ఏ ద్వారంలో ప్రవేశిస్తున్నాం? ఇరుకు ద్వారం ప్రవేశిస్తున్నామా, లేదా విశాలమైనటువంటి ద్వారాన్ని మనం ప్రవేశిస్తున్నామా? ఇరుకు ద్వారంలో ప్రవేశించే వారు మాత్రమే ఆ నిత్యమైనటువంటి పరలోకంలో చేరతారు. మా ఎవరైతే విశాలమైన ద్వారంలో ప్రవేశిస్తారో వారు నిత్య నరకానికి వెళ్తారు. మర్చిపోకండి, ఇది నిత్యం ఉండేది, దీనికి ఒక ముగింపు లేదు. కనుక ఆలోచన చేయండి, మరణించిన తర్వాత ఏమవుతారో అన్న సంగతి దేవుని వాక్యం వివరిస్తుంది. కనుక మీరు ఈనాడే దేవుడు మీకు ఇచ్చిన ఈ సమయంలోనే క్రీస్తు యొక్క సువార్తకు విధేయులై రక్షణ పొంది నిత్యమైనటువంటి మార్గంలో మీరు ప్రవేశించాలని హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. ప్రియ స్నేహితుడా, స్నేహితురాలా.
చూశారు కదా, ఈ లోకంలో ఉన్నవారు క్రీస్తునందు రక్షించబడిన వారు, వారు ఇరుకు ద్వారమును ప్రవేశిస్తున్నారు. వారు రక్షణ పొందిన వారై రండి అని నిత్య జీవం పొందడానికై వారు పిలువబడుతున్నారు. ఎవరైతే రక్షింపబడలేదో వాళ్ళు పొండి అనేటువంటి పిలుపును అందుకుని నిత్య నరకానికి పొందుతున్నారు. చూశారు కదా, నేడే రక్షణ దినం, నేడే అనుకూల సమయం, రక్షణ పొందండి.